Hi viewers, Rajinikanth చాలా తెలివిగలవాడు, చాలా మెచ్యూరిటీ ఉన్నవాడు, అండ్ ఏదైనా సరే జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడతాడు. బాబా సినిమాలోనో నరసింహ సినిమా ఏదో ఒక డైలాగ్ ఉండింది, నేను ఏదైనా ఆలోచించా మాట్లాడతాను, మాట్లాడితే ఆలోచించను అంటాడు. సో నోట్లోంచి మాట వచ్చిందంటే నేను దాన్ని కట్టుబడి ఉంటా, ఎందుకంటే ఆలోచించా మాట్లాడాను. నేను ఏదో మాట్లాడాంలే, ఎందుకు మాట్లాడాం, ఎలా మాట్లాడాం, నేను ఆలోచించను. అలా ఆలోచిస్తే నేను కాదు అన్నట్టు ఒకనొక సందర్భంలో క్లియర్గా చెప్పినాడు ఓపెనింగ్ కూడా. ఈరోజు తిరుమల లడ్డూకు సంబంధించి వివాదం, కాంట్రవర్సీ, ఇంకా జనాల్లో వచ్చేసి ఇంకా రకరకాలుగా ఉన్నటువంటి ఈ మూమెంట్లో మన Karthi స్పందించిన విధానం కరెక్టే. సెన్సిటివ్ టాపిక్ అంటే ఇప్పుడు అది వద్దంటే అయిపోదును, నవ్వాడు, అక్కడ తేడా కొట్టింది. నేను పాపం చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు అపార్థమైన తప్ప నేను ఏ మాట తప్పుగా అనలేదు, క్షమించాలని అని చెప్పేసి అన్నాడు. ఇక దాని మీద వైసీపీలను హడావిడి చేస్తూనే ఉన్నారు, తమిళనాడు వచ్చి రోజు అయితే హడావిడి చేస్తూనే ఉంది. ఇప్పుడు ఇదే టాపిక్కి సంబంధించి వెటరైన సమేదో ఎవరు జై భీమ్ సినిమా డైరెక్టర్ జ్ఞానవేల్ రాజా, అతను డైరెక్టర్గా అసలు మంజు వారియరు, మన రజనీకాంత్ టాప్ మోస్ట్ వాళ్ళు ఉన్నారు. సినిమా కూడా ఓ రేంజ్లో ఉండబోతుందో నాకు అనిపిస్తుంది. అక్టోబర్ 15 రిలీజ్ కాబోతోంది. దీనికి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ప్రమోషన్స్ హడావుల్లో బిజీ ఉన్నారు. అగైన్ మరలా అడుగున్నారు రజనీకాంత్ని, తిరుమల లడ్డూకి సంబంధించి మీరేం మాట్లాడతారు? తిరుమల లడ్డూ మీద ఈరోజు యావత్ దేశం అంతా కూడా మాట్లాడుకున్నారు, మీరేం మాట్లాడతారు చెప్పండి అన్నారు. Sorry, no comments, that's it, simple. Sorry no comments అని కూడా వైరల్ అవుతుంది. ఎందుకు స్పందించలేదు కదా? స్పందించుంటే ఎలా స్పందిస్తాడు అన్నది అదో పెద్ద వార్త. మరలా స్పందించలేదు ఏంటి? రజనీకాంత్ హిందువు, సనాతన ధర్మాన్ని ఫాలో అవుతాడు. మరి అటువంటి మనిషి నో కామెంట్స్ అనటం ఏంటి అంటే, ఏది మాట్లాడినా కాంట్రవర్సీ అయ్యిద్ది, ఏది మాట్లాడకపోయినా కాంట్రవర్సీ అయ్యిద్ది, దానికన్నా ఇది బెటర్లే బాబు అని చెప్పేసి సారీ నో కామెంట్స్ అని చెప్పేసి అన్నాడు. బట్ ఆలోచించి మాట్లాడే వాళ్ళు ఎవరైతే అంతా మాట్లాడుతూనే ఉన్నారు, సమాధానం చెప్తూనే ఉన్నారు. జగన్ కానీ వైసీపీ వాళ్ళు కానీ నాన్ హిందువులు ఓవర్ యాక్షన్ చేస్తున్న ఎవరైతే అందరూ కూడా గట్టి గట్టి పెడతానే ఉన్నారు.